హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అంటే అకీరా వాళ్ళ అమ్మమ్మ షాపింగ్కి వెళ్ళి వాళ్ళ పిల్లలకి చీరలు తీయాలని చెప్పి పండక్కని వెళ్తూ ఉంది. చాలా అంటే చాలా షాపులు తిరిగింది, బేరం ఆడుతూ ఉంది. వాళ్ళకి పెద్దవాళ్ళకి బేరం ఆడడం ఇష్టం, కానీ పెద్ద షాపుకి పోతే బేరం ఆడలేరు. ఇదంతా ఇదెంత అని చెప్పి అడుగుతూనే ఉంది. నలుగురికి ఒకేలాగా తీయాలి, అమ్మకి నలుగురు ఆడపిల్లలు కాబట్టి అమ్మకొచ్చి నలుగురికి ఒకే విధంగా తీసి ఫోటో పట్టాలంటే చాలా ఇష్టం. అందుకని అన్నీ చూస్తూ ఉంది. చూడండి, అటు పోతుంది ఇటు పోతుంది, ఆ చీర అడుగుతుంది. అయితే మాత్రం జేసీ మాల్లో చాలా ఓపికగా చూపించారు. కానీ ఒకే మోడల్లో, కానీ కలర్స్ వేరేగా ఉన్న ఒకే మోడల్లో చీరలు దొరకలేదు. ఈ షాపు తర్వాత మళ్ళీ చందన షాపు, చందన బ్రదర్స్కి వెళ్ళాము. చూడండి, ఆమె నడవలేకపోయినా ఎంత కష్టంగా అయితే వాళ్ళ పిల్లల కోసం ఎంత కష్టపడుతుందో, చాలా కష్టపడి ఎక్కుతుంది. నడవడమే కష్టము. 5-6 షాపులు తిరిగింది. అయితే పిల్లల కోసం చాలా మంచి చీరలు తీయాలని చూసింది. కానీ అమ్మకి లైట్ కలర్సే దొరికాయి. కానీ ఇది ఫెస్టివల్ టైం ఉండడం వలన ఒకే కలర్స్ దొరకలేదు అమ్మకి. ఆడ ఏమి నచ్చలేదని చెప్పి మళ్ళీ కిందకు దిగుతూ ఉంది చాలా కష్టపడి. లాస్ట్కి జేసీ మాల్లో ఒక 4 శారీస్ ఒకే కలర్ కాకపోయినా ఒక లైట్ కలర్స్ అయినా కానీ ఒకే డిజైన్లో దొరికాయి. అందుకని చెప్పి అమ్మ సరే తీసుకుందాము ఇది అని చెప్పేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కొక్క చీర వేసుకొని చూస్తుంది, ఇది పెద్ద పాపకు బాగుంటుందా చిన్న పాపకు బాగుంటుందా అని చెప్పి చూస్తూ ఉంది. అన్నీ లైట్ కలర్సే దొరికాయి, కానీ చాలా బాగున్నాయి క్లాత్ కూడా. అమ్మకు మాత్రం అన్ని శారీస్ బాగా నచ్చాయి. ఇంకా సరే అమ్మకు నచ్చాయి కదా అని చెప్పేసి మేమందరం తీసుకొని ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చేసేసి ఇంకా అందరం కట్టుకోవాలి, ఫొటోస్ దిగాలి అని ఆమె ఆశ.
తర్వాత వేరే దగ్గర కూడా మేము వెళ్ళి శారీస్ చాలా చూసాము. కానీ ఒకే కలర్లో ఒకే డిజైన్లో కూడా లేవు. ఇవన్నీ చాలా చూసాము. ఇవన్నీ పట్టు చీరలు కాటన్వి, కానీ పెద్దవాళ్ళు కట్టేదానికి బాగుంటాయి, కానీ వాళ్ళ పిల్లలకి బాగుండవు అని చెప్పేసి చూసేసి వద్దని చెప్పి వచ్చేసాము. ఇవన్నీ పట్టు చీరలు. మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళింది. ఇంకా ఏమైనా బెటర్గా దొరుకుతుందని చెప్పేసి మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళింది. ఇది శుభమస్తు అండి. అట్లాగా 4-5 షాపులు తిరిగింది. నిజంగానే అమ్మకి భలే ఓపిక అసలు. Thank you.